హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ap dscకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని చాలా ఇంపార్టెంట్ అయిన ప్రాక్టీస్ బిట్స్ అన్నవి చెప్తున్నాను. ఒకసారి నోట్ చేసుకోండి, చూడండి. బిట్స్లోకి వెళ్ళిపోదాము. బానిసత్వ నిర్మూలనలో నెల్సన్ మండేలా పాత్ర గురించి బోధించుటకు అనువైన చారిత్రక బోధనా పద్ధతి ఏది అంటే ఇవాల్యుయేషన్ మెథడ్ అండి. Third one answer. దండి సత్యాగ్రహం చేపట్టడంలో గాంధీజీ పాత్రని గురించి తెలుపుటకు అనువైన చారిత్రక పద్ధతిని గుర్తించండి. ఇది కూడా ఇవాల్యుయేషన్ మెథడ్. మానవ జీవన విధానంలో వచ్చిన మార్పులను గురించి బోధన చేయుటకు అనువైన చారిత్రక బోధనా పద్ధతి సోషల్ మెథడ్. నాగరికాభివృద్ధిలో వచ్చిన మార్పులను గురించి బోధించుటకు అనువైన చారిత్రక బోధనా పద్ధతిని కింది వానిలో గుర్తించండి. సోషల్ మెథడే ఇది కూడా. మనిషి ప్రాథమిక అవసరాలైన తిండి, దుస్తులు, గృహం మొదలగున అంశాల్లో వచ్చిన మార్పులను గురించి బోధించుటకు అనువైన చారిత్రక బోధనా పద్ధతి సోషల్ మెథడ్. ఒక పురావస్తు కట్టడము, చిరస్మారకము లేదా ఒక విషయానికి సంబంధించిన నేపథ్యం చెప్పి బోధించడం ద్వారా విద్యార్థుల్లో మంచి అవగాహన కల్పించుటకు అనువైన బోధనా పద్ధతి చారిత్రక పద్ధతి. వివిధ నాయకులు, సంఘ సంస్కర్తలు, శాస్త్రవేత్తలు వారు పడిన కష్టాలు, ఫలితాల బోధనకు అనువైన బోధనా పద్ధతి చారిత్రక పద్ధతే. వివిధ కాలాల్లో జరిగిన సంఘటన కాలక్రమంగా వివరించుటకు అనువైన బోధనా పద్ధతి ఇది కూడా చారిత్రక పద్ధతే. చారిత్రక పద్ధతి పరిమితి కానిది, విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవం కలిగిస్తుంది. Third one. చారిత్రక పద్ధతిని మెరుగుపరచడానికి వీటిల్లో ఏది అవసరం అంటే ఈ మూడు అవసరమేనండి. Fourth one answer. Kandukuri Veeresalingam గారి సంస్కరణను బోధించుటకు అనువైన బోధనా యుక్తి నాటకీకరణ. నాటకీకరణకు ప్రాధాన్యం ఇచ్చే రంగం ఏది? భావావేశ రంగం. ఆర్థిక శాస్త్రంలో బడ్జెట్, కుటుంబ బడ్జెట్ను బోధించుటకు అనువైన బోధనాయుక్తి నాటకీకరణే. నాటకీకరణ ప్రయోజనము, ఈ మూడు నాటకీకరణ ప్రయోజనమేనండి. ఫోర్త్ వన్ ఆన్సర్ అంటే అభ్యాసంలో ఏకాగ్రత నిలుపుతుంది, విద్యార్థి అంతర్గత సామర్థ్యాలు వెలికితీస్తుంది, సాంఘిక అధ్యయనం పట్ల ఆసక్తిని పెంచును. సాంఘిక అధ్యయనంలో అత్యంత పురాతనమైన బోధనా పద్ధతి ఏది? ఉపన్యాస పద్ధతి. ఈ రకమైన బోధనా పద్ధతిలో ఉపాధ్యాయుడు తన ఆలోచనలు, భావనలను అనర్గళంగా మాటల రూపంలో వ్యక్తపరుస్తాడు. ఉపన్యాస పద్ధతిలో వ్యక్తపరుస్తాడు. ఉపన్యాస పద్ధతి ఉపయోగించే సందర్భం ఉద్దీపన చేయడంలో నూతన పాఠ్య పరిచయము, విషయ స్పష్టత, ఈ మూడు నుండి ఫోర్త్ వన్ ఆన్సరు. పురాతన కట్టడాలు, పనిముట్లు భౌతిక వనరులు అవుతాయి ఇవి. ఆయుధాలు, నాణ్యాలు ఇవి కూడా భౌతిక వనరులే. రాజశాసనాలు, అధికార పత్రాలు లిఖిత వనరులు అవుతాయి. జీవిత చరిత్రలు, వంశవృక్ష చరిత్రలు, వంశవృక్ష రచనలు ఇది లిఖిత వనరులే అవుతాయి. పాటలు, గేయాలు అలిఖిత వనరులు అవుతాయి ఇవి. పగటి వేషాలు, కోలాటాలు ఇవి కూడా అలిఖిత వనరులే అవుతాయి. వనరుల పద్ధతి మొదటిసారిగా ఏ దేశంలో ప్రవేశపెట్టారు? అమెరికాలో ప్రవేశపెట్టారు. డినా కోడివర్, జేమ్స్ షేవర్లు అభివృద్ధి చేసిన దాన్ని క్రింది వానిలో గుర్తించండి. న్యాయధర్మ విచారణ. ఉపన్యాసేతర పద్ధతుల కింద చేపట్టిన బోధనా కార్యకలాపం న్యాయధర్మ విచారణ. న్యాయధర్మ విచారణలో ఈ దశలో ఉపాధ్యాయుడు వివిధ రకాల సమస్యలను గుర్తించి అవగాహన కలిగించడం ఏ దశకు చెందును? మొదటి దశకు చెందును. న్యాయధర్మ విచారణలో ఈ దశలో ఉపాధ్యాయుడు వివిధ రకాల సమస్యలకు సంబంధించిన ముఖ్యాంశాలను గుర్తించి వాటిని వర్గీకరిస్తాడు. రెండవ దశలో. న్యాయధర్మ విచారణలో ఈ దశలో ఉపాధ్యాయుడి సమస్యకు సంబంధించిన ఏ విలువలు ఉల్లంఘించబడ్డాయో నిర్ణయిస్తాడు. మూడవ దశలో నిర్ణయిస్తాడనమాట. న్యాయధర్మ విచారణలో ఈ దశలో సమస్య పరిష్కారంలో గల నిర్ణయాల స్థిరీకరణ జరగడం ఏ దశకు చెందును? నాలుగో దశకు చెందుతుంది. న్యాయధర్మ విచారణలో సంఘటనకు సంబంధించి సమాచారాన్ని అందించే దశ మొదటి దశ. న్యాయధర్మ విచారణలో వర్గీకరించిన విషయాలను అందరూ కలిసి చర్చించుకునే దశ రెండో దశ. న్యాయధర్మ విచారణలో ప్రస్తుత సమాజ పరిస్థితులు సాంఘిక విలువ నిర్ణయానికి ఏ విధంగా ఆధారభూతమైందో తెలిపే దశ మూడో దశ. రోగర్ బేబీ వివరించిన నమూనా 5E. ఈ కింది వాటిని పరిశీలించి సరైన దాన్ని గుర్తించండి. భాషణాన్ని ఉపన్యాసం అని అంటారు. సాంఘిక శాస్త్రం ఆచరణకు ప్రాధాన్యం లేని శాస్త్రం. సమాజం ఒక ప్రయోగశాల వంటిది. ఏ మరియు సి ఈ రెండు సరైనవి అనమాట. ఏ సి అంటే థర్డ్ వన్ ఆన్సర్. ఉపన్యాస బోధనా పద్ధతిని ఉపయోగించే సందర్భం ఏది? ఇవి అన్నిట్లోనూ ఉపన్యాస బోధనా పద్ధతి ఉపయోగిస్తారండి. ఫోర్త్ వన్ ఆన్సరు. ఉపన్యాస బోధనా పద్ధతి ఏ మరియు బి సరైనవన్నమాట. నెంబర్ 1. ఈ కింది వానిలో అలిఖిత వనరులను గుర్తించండి. పాటలు, కథలు, గేయాలు ఇవన్నీ అలిఖిత వనరులే. ఫోర్త్ వన్ ఆన్సర్. విద్యార్థులు తమ యొక్క అభ్యసన అనుభవాల ద్వారా కొంతవరకు జ్ఞానం పొందుట అన్నది 5E నమూనాలో ఏ దశకు జరుగును? విస్తరణకు జరుగుతుంది. కింది వాళ్ళలో లిఖిత వనరులు, ఈ మూడు లిఖిత వనరులేనండి. ఫోర్త్ వన్. ఈ కింది వానిలో పరిశీలించి సరైన దాన్ని గుర్తించండి. వనరుల పద్ధతిని ప్రయోగశాల పద్ధతి అంటారు. వనరుల పద్ధతిలో విద్యార్థులు మూర్త అనుభవాలు కలుగును. బి మరియు సి ఈ రెండిట్లో సరి. విద్యార్థుల సమాచార సేకరణ, పరిశోధన నిర్వహించడానికి విద్యార్థులకు కావాల్సిన అవకాశాలను కలిగించడం అన్నది 5E నమూనాలో ఏ దశలో జరుగుతుందో? అన్వేషణ దశలో జరుగుతుంది. Number 1 answer. విద్యార్థులు తాము చేయవలసిన కార్యక్రమాల గురించి స్వయంగా ఆలోచించుకొని ప్రణాళికలు తయారు చేయడం అన్నది 5E నమూనాలో ఏ దశలో జరుగును? అన్వేషణలో జరుగును. వనరుల పద్ధతి గురించి ఈ వీటిలో సరి అయింది ఏది అని అంటే ఫోర్త్ వన్ అండి. ఈ ఏ, బి మరియు సి ఇవన్నీ సరి అయినవే. ఇవి సోషల్ మెథడాలజీకి సంబంధించిన వెరీ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అండి. మీరు ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూస్తే ఇంపార్టెంట్ టాపిక్స్ అలాగే ఇలాంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి. ఇవి డిఎస్సికి ఎవరైతే సోషల్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.